హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఈరోజు మేము అరిటాకులో అందరం కూర్చొని ఇంట్లోన భోంచేద్దామని ప్రజెంట్ అయితే రెడీ అయ్యాం. ఆల్రెడీ మా వాళ్ళు అయితే అబ్బా నాటుకోడి కదా, ఆల్రెడీ లాగించేస్తున్నారు చూడండి. ఇంకా మా వదిన గారు అయితే ఆల్రెడీ అన్నమే లాగించేశారు. తనకు మళ్ళీ వేయాలనుకుంటా. వేసుకో అమ్మా, ఏమి?
పెద్ద పెద్ద పీసులు.
ఇగో నాన్న అన్నమే అటు. చాలా చాలా బాగుందండి. ఇలా అన్నం అరిటాకులో తింటే, అందులోనూ నాటుకోడి చికెన్తో తింటే ఏ బిర్యానీ సరిపోదు అసలు. నాకు తెలిసి హైదరాబాద్లో కూడా దమ్ బిర్యానీలు అవన్నీ తిని ఉంటారు, మండి బిర్యానీలు. బట్ ఎట్లాంటిది మాత్రం మీరు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు. ఒక్కసారి కానీ మీరు తింటే, అరిటాకులో భోజనం చేస్తే ఆ థ్రిల్ ఇంకా మామూలుగా ఉండదండి. చూడండి, మా వాళ్ళు అయితే మంచిగా సెట్ అయిపోయి చక్కగా భోంచేస్తున్నారు. చూసారు కదా, బాగుంది కదా. Thank you అండి, all of you watching. సరే, ఎలా పట్టుకో. రైట్, అలాగే ఉండండి.
బాబా.
ఓకే.
మామయ్య, మీరు చెప్పండి ఇప్పుడు. మీ మనోభావాలు చెప్పండి.
అబ్బా, మనోభావాలు.
మీ మనోభావాలు దెబ్బతిన.
రెడీగా ఉండమ్మా. Right, okay.
మా కొడుకులు, కోడళ్ళు, మనవలు అందరూ వచ్చారు గుడి వైపు నుంచి. నాటుకోడి చేసాము. అరిటాకులో అందరము భోంచేస్తాము. ఎంతో సంతోషంగా ఉంది మాకు.
చూసారా, మా నాన్నగారు ఇప్పుడు మాట్లాడతారు. కొంచెం సిగ్గు ఆయనకి. బయట మాత్రం దెబ్బలాటలకైనా వెళ్తాడు, కానీ ఇక్కడ మాత్రం మాట్లాడలేడండి.
ఈమె నా పెద్ద కోడలు, ఆమె చిన్న కోడలు, వాళ్ళ భర్త ఆయన. ఈ పెద్ద కోడలు వాళ్ళ పాప.
కష్టమే.
చిన్న కోడలు, పెద్ద కోడలు వాళ్ళ పాప.
అవన్నీ చెప్పలేరే.
చెప్పాలి, ఇవన్నీ చెప్పు మామయ్య.
అవన్నీ చెప్పలేం కదా.
చెప్పు.
చెప్పలేము, చాలా కష్టం.
అంతేలే మామయ్య.
ఆమె చిన్న కోడలు, పెద్ద కోడలు,
ఎస్.
వాళ్ళ ఆయన.
కొడుకు.
కొడుకు కాదు, వాళ్ళ ఆయన.
వాళ్ళ ఆయన.
కొడుకు, పిల్లలు అందరూ సరదాగా కూర్చొని మేమైతే
ఈవిడ మా ఆవిడ.
ఆమె ఇంపార్టెంట్, మీ ఆవిడ.
ఆమె చిన్న మనవరాలు.
మూడో మనవరాలు, ముద్దు
ఆమె మూడో మనవరాలు.
ముద్దుల మనవరాలు.
ముద్దుల మనవరాలు.
మంచిగా వచ్చింది.
కోడలు, కోడలు, పిల్లలు, మనవలు.
అన్నం వేసుకో.
చిన్న అబ్బాయి,
పెద్ద కోడలు, పెద్ద కోడలు, మనవళ్ళు,
మనవరాలు.
కోడలు, చిన్న కొడుకు, మనవళ్ళిద్దరు.
చూసారా? ఇవన్నీ మా జంతువులు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అక్కడ ఉందండి ఒక జంతువు.
డైనోసార్తో మొదలైంది. ఆల్రెడీ కంప్లీట్ చేసేసారు.
ఫోటోలు తీద్దాం దా. చాలే. చాలా చెప్తాం.
జంతువులే నాకు.